సో హలో ఫ్రెండ్, నేను మీ Farooq from Hyderabad one star bangles. So మనం వచ్చేసాం ఈరోజు వన్ స్టార్ బ్యాంగిల్స్కి. ఇక్కడ వచ్చేసి A to Z variety, ప్రతి ఒక్క వెరైటీ హోల్సేల్ చాలా తక్కువ ధరల్లో అనుకోండి మీరు. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలామంది వైజాగ్, కరీంనగర్, కర్నూలు, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, విజయవాడ, రాయలసీమ, కన్యాకుమారి వరకు ఈ చివరి నుంచి ఈ చివరి వరకు హోల్సేల్ ధరల్లో తీసుకొని పోయి పల్లెటూరులో చిన్న చిన్న ఊర్లో వాళ్ళే సేల్ చేస్తారు. లైక్ అదే ఐటమ్ చిన్నపిల్లలకి ఐటమ్ ఉంటుంది. సో అవి షాప్ వచ్చేసి మెయిన్ అంటే rubber band, hair band, hair clip, bangle, jewellery, ladies ఆడవాళ్ళకి ఐటమ్ ఉంటుంది కదా, అలాంటివి ఐటమ్స్లో అది షాప్స్ ఉంటుంది. సో అది హైదరాబాద్లోన బేగం బజార్ తోప్ఖానా మస్జిద్ ఉంటుంది. మస్జిద్ అపోజిట్ సెకండ్ ఫ్లోర్లో ఈ షాప్ ఉంటుంది. ఈ స్క్రీన్లో ఒక నెంబర్ ఉంది, ఈ నెంబర్ పైన మీరు కాంటాక్ట్ చేస్తే నేను మన షాప్ లొకేషన్, షాప్ మన దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, ఏ ప్రైస్ ఉంటుంది, అలాంటివి రేంజెస్ ఉంటుంది, షాప్ ఇక్కడ ఉంటుంది, ఎలా ప్రైస్లో ఇస్తారు, వాళ్ళ ఎలా అమ్ముకోవాలి, అది A to Z detail mention చేసి వాట్సాప్ చేస్తాం. సెకండ్ ఆప్షన్ అంటే చాలామందికి అది కన్ఫ్యూజ్ ఉంటుంది, అన్న మీ దగ్గర వీడియో కాల్లో తీసుకోవాలంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు ఎక్కడైనా చేసుకోండి, మినిమం 10,000 రూపీస్కి వీడియో కాల్ చేసినకి మీరు సెలెక్ట్ చేయొచ్చు. లేడీస్ అమ్మాయి ఉంటుంది, వాళ్ళు తెలుగులో మొత్తం సంజాన్ చేస్తారు మీకు. ఈ ఐటమ్స్ ఉంది, rubber band, hair band, so అలా ఎంత పడతాయి మీకు, రబ్బర్ బ్యాండ్ ఉంటుంది, బ్యాంగిల్స్ ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది. అలాంటివి రేంజ్ అంటే చాలా పెద్ద స్టోర్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు clip, clutcher, rubber band, hair band, hair clip, glass bangles, metal bangles, plastic, అలాంటివి లాట్ ఆఫ్ వెరైటీ మీకు కాస్మెటిక్ ప్రతి ఒక్క రేంజ్ హోల్సేల్ ధరలో దొరుకుతాయి మీకు. సో మీరు ఏమైనా లేడీస్కి ఏమైనా షాప్స్ కోసం, ఏమైనా జనరల్ స్టోర్ కోసం ఏమైనా ప్లాన్ చేసుకుంటారో అంటే ఈ షాప్ బెస్ట్ అనుకోండి. ఎందుకంటే అది మన ఛాలెంజ్ ఉంటుంది, అలా అది మన ప్రామిస్ ఉంటుంది. ఎందుకంటే ఒక్కటి ఐటమ్ మీకు 10 రూపీస్ పడింది ఐటమ్ మీరు 20-30కి ఈజీగా అమ్ముతారు, అదే మన గ్యారంటీ ఉంటుంది. సో 100% లాభం ఉంటుంది, డబల్స్కి సగంకి సగం లాభం ఉంటుంది. ఇక్కడ స్టాక్ కూడా చూడొచ్చు, అన్ని గానంగా ఫుల్ ఫుల్ స్టాక్స్ ఉంటుంది. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు బ్యాంగిల్స్ కావాలంటే, రబ్బర్ బ్యాండ్ కావాలంటే, క్లియర్ క్లిప్స్ కావాలంటే, గ్లాస్ బ్యాంగిల్స్ కావాలంటే అంటే then second option అంటే ఈ వీడియో అంటే స్పెషల్ ఏంటి అంటే చాలామందికి ఆలోచన ఉంటే ఈ వీడియోలో మనం మన చాలా షాప్స్ వాళ్ళు చూపిస్తున్నారు అన్న. సో మన దగ్గర ఈ వీడియోలో అంటే రంజాన్ స్పెషల్ ఆఫర్ ఉంటుంది కదా, ఇప్పుడు పండగ అంటే స్పెషల్ ఆంధ్ర తెలంగాణ ముస్లిం వాళ్ళకి రంజాన్ స్పెషల్ అంటే ఈద్. సో ఈద్ కోసం ప్రీమియం, చాలా సూపర్, చాలా డీసెంట్, చాలా క్వాలిటీ ఐటమ్ అలాంటివి రేంజెస్ నేను తీసుకొచ్చినాం. అదే కేవలం 70 రూపీస్, కేవలం 70 రూపాయలు. సో అలాంటివి రేంజ్లో మనం మీకు వెరైటీ చూపిస్తాం లిమిటెడ్గా. ఒక్కసారి తెలుసుకుందాం, ఒకసారి ఐడియా ప్రకారం శాంపిల్ చూపిస్తాం లిమిటెడ్గా. సో లేట్ చేయకుండా ఒక వెరైటీ చూపిస్తాం. ఎవరైనా ఛానల్ పైన కొత్త ఉంటుంది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఏదైనా ప్లాన్ బిజినెస్లో చేసుకున్న వాళ్ళే, పాత నుంచి రెగ్యులర్గా చేస్తున్న వాళ్ళ ఏమైనా ప్లాన్లో ఉంటారు అంటే వాళ్ళ ఈ వీడియో షేర్ చేస్తుంటే మీతో పాటు వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో అలాంటివి హెల్ప్ చేసి మీరు ఈ వీడియోకి షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసేద్దాం ఏముంటుంది మనకి. ఇవి వచ్చేసి మొత్తం సైడ్ బ్యాంగిల్స్. సైడ్ బ్యాంగిల్స్ అంటే మన దగ్గర 12 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. అయితే ఫస్ట్ స్టార్టింగ్ బ్యాంగిల్స్ అంటే 12 రూపీస్ 10 రూపీస్ నుంచి ఉంటుంది. ఇవి మొత్తం ప్యాకెట్ వచ్చేసి 70 రూపీస్కి పడతాయి. మొత్తం 2 డజన్ ప్యాకెట్ 70 రూపీస్కి పడతాయి. దీంట్లో రోజ్, ర్యాంబో, గోల్డ్ ర్యాంబో అలాంటివి కలర్ కలర్ ఉంటుంది. ఒక ప్యాకెట్లో 2 డజన్ అయితే 24 బ్యాంగిల్స్ ఉంటుంది. మెటల్ పైన ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్ క్వాలిటీ అనమాట. ఇది ఇక్కడ నుంచి తీసుకొని చాలామంది హోల్సేల్ చేస్తారు. ఇవి చూడండి 29 రూపీస్కి కేవలం మీకు 4 బ్యాంగిల్స్ పడతాయి. ఇవి 29 రూపీస్కి. దీనికి కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ కూడా దొరుకుతాయి. ఇవి ఈ సైజ్ వచ్చేసి 22 నుంచి 220 వరకు 14 నంబర్ 12 నంబర్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అన్ని ప్రతి ఒక్క కలర్ రేంజ్ సైజెస్ మాత్రం దొరుకుతాయి మీకు. ఇవి వచ్చేసి ఫస్ట్ ఐటమ్ చాలా బాగా పోతుంది. అలాంటివి ఇప్పుడు ఈ సీజన్లో ఈ ఫెస్టివల్, ఈ పెళ్ళిళ్ళ సీజన్కి, ఈ ఫెస్టివల్కి, ఈ పండుగకి అలాంటివి రేంజ్ అంటే ఎక్కువ సేల్ అవుతుంది. మీకు సేల్ చేయడానికి అవసరం లేదు, ఆటోమేటిక్గా సేల్ అవుతుంది. అలాంటివి రేంజెస్ ఉంటాయి. ఎంత బాగుంది, వాటర్ కలర్లో ప్రొఫెషనల్ అండ్ ప్రీమియంగా ఐటమ్ ఉంటుంది, చాలా నీట్నెస్గా ఉంటుంది, సూపర్ క్వాలిటీ, గోల్డ్తో వైట్ స్టోన్తో పాటు ఉంటుంది. జస్ట్ కేవలం మీకు 30 రూపీస్ పడుతుంది. కలర్ ఆప్షన్ చూడండి ఎంత బాగుంటుంది, సూపర్ కలెక్షన్ కలర్ ఆప్షన్ ఉంటుంది మీకు. 6 డజన్ 6 కలర్ది సెట్ ఉంటుంది. 30 రూపీస్కి పడతాయి. 180కి ప్రతి ఒక్క ఐటమ్ పైన అలా కోడ్లో మనం ప్రైస్ మెన్షన్ చేసి ఇస్తాం. ఒక మంది వచ్చారు ఒక్కలాగా, ఒక మంది వచ్చారు ఒక్కలాగా, అట్లా అసలు జరగదు. 180 రూపీస్కి ప్యాకెట్ ఉంటుంది. 1 and 2 మన కోడ్ ఉంటుంది. 180 రూపీస్కి పర్ బండల్ ఉంటుంది ఫుల్. 30 రూపీస్కి 4 బ్యాంగిల్స్ పడతాయి. అదే యాక్చువల్గా మెయిన్ పర్పస్ అంటే ఇది షాప్ వాళ్ళకే ఉంటుంది కేవలం. ఇంట్లోకి కావాలంటే ఒక 5000కి 2000 కావాలంటే అస్సలు జరగదు. ఇక్కడ ఓన్లీ ఫర్ హోల్సేల్ షాప్కి ఎవరైనా లేడీస్కి బిజినెస్ ఏమైనా పెట్టుకోవాలంటే ఆలోచనలో ఉంటుంది అంటే కొత్త షాప్కి ఉండడం వాళ్ళ కోసం, లేకపోతే పాతది చేస్తున్నారంటే వాళ్ళ కోసం. ప్లెయిన్ బ్యాంగిల్స్ వచ్చేసి మన దగ్గర 15 కలర్ ఉంటుంది. దీంట్లో 4 రూపీస్ డజన్ ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా variety 10 rupees dozen, 12 rupees dozen, 15 rupees dozen నుంచి స్టార్టింగ్ ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయి. సో లిమిటెడ్గా అంటే ఈ రోజు మనం అంటే స్పెషల్గా అంటే ఏం చూపిస్తబోతున్నాం అంటే గోట్ ఐటమ్ ఉంటాయి కదా, అలాంటివి రేంజ్ చూపిస్తబోతున్నాం. ఇవి చూడండి ఎంత బాగుంది, ఎంత క్యూట్నెస్ ఉంటుంది, ఎంత సూపర్గా ఉంటుంది కదా. ఇవి చూడండి, ఇవి చూడండి చాలా బాగుంటుంది. Super collection, super design collection ఉంటాయి. కలర్ కాంబినేషన్ ఐటమ్ ఉంటుంది. అలాంటివి రేంజ్ కావాలంటే మీకు మన దగ్గర టోటల్ పూర్తిగా ఓవరాల్గా స్టాక్ దొరుకుతాయి. కేవలం మీరు మార్కెట్లో మొత్తం ఛాలెంజ్ ఉంది. అలాంటి ప్రైస్లో మీకు ఎవరు ఇయ్యరు. జస్ట్ కేవలం 30 రూపీస్కి సెట్ ఉంటుంది. మొత్తం 30 రూపాయలకి, 30 రూపాయలకి సెట్ ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. 30 రూపీస్కి సెట్ కేవలం. స్టాక్ కూడా చూడొచ్చు, ఎన్ని గణంగా స్టాక్స్ ఉంది మన దగ్గర, క్వాంటిటీస్గా స్టాక్స్ ఉంది ఫుల్గా. మీరు ఏ విధంగా అయినా ఏ డిజైన్కైనా అయినా కావాల్సింది అంటే ఫుల్గా స్టాక్స్ ఉంది. 30 రూపీస్కి సెట్ పడుతుంది మీకు. దీంట్లో కలర్ రేంజ్, డిజైన్ రేంజ్ ఫుల్గా ఉండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అన్ని కలర్ కాంబినేషన్ ఉంటుంది. దీంట్లో కలర్ రేంజ్ కానీ, డిజైన్స్ కానీ, సైజ్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ అవుతారు కదా, అప్పుడు మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుంది, సూపర్ కలెక్షన్ అనమాట. ఇవి చూడండి, గోల్డ్ స్టోన్తో పాటు షాడో స్టోన్ ఉంటుంది. సూపర్ కలెక్షన్. ఇది జస్ట్ 100 రూపీస్కి జత పడతాయి. ప్రతి ఒక్క ఐటమ్స్కి మీరు ఓపెన్గా ప్రైస్ చెప్తూనే ఉంటాం. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మనకి వాట్సాప్లో షేర్ చేస్తండి, అది కూడా ఆర్డర్ తీసుకుంటాం. మీకు 100 రూపీస్కి ఉంటుంది. దీంట్లో గోల్డ్ కావాలంటే గోల్డ్ కూడా ఇచ్చు, సిల్వర్ కావాలంటే సిల్వర్ కూడా. బాక్స్లో అన్ని సైజెస్ ఉంటుంది. 22, 24, 26, 28 అన్ని సైజెస్ మిక్స్లో ఉంటుంది, మీకు మిక్స్ వస్తుంది. సో మీరు లేట్ చేయకుండా ఏం భయపడకుండా టెన్షన్ తీసుకుని ఆర్డర్ చేయొచ్చు. మనకి సూపర్గా ఐటమ్స్ ఉంటుంది. ఫస్ట్ నెంబర్ క్వాలిటీ ఐటమ్స్ ఉంటుంది. పల్స్ ఐటమ్తో సహా గోల్డ్ రింగ్స్ ఉంటుంది. షాడో స్టోన్తో సహా మీకు గోల్డ్ మెటల్ ఉంటుంది. సూపర్ కలెక్షన్ ఉంటుంది, బాగుంటుంది, సూపర్ చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు రంజాన్కి. 4 సైజెస్ ఉంటుంది బాక్స్లో, సైజ్ కూడా రాసి ఇచ్చేస్తాం మీకు. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు ఎంత బాగున్నా గ్రాండ్ఫుల్గా ఐటమ్ ఉంటుంది. సూపర్ మంచి మంచి కలెక్షన్ చూడండి, ఎంత బాగుంది, ఎంత మంచి కలెక్షన్, ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి. కేవలం 120 రూపీస్కి సెట్ పడితే మీరు 250 రూపీస్కి, 200 రూపీస్కి ఈజీగా సేల్ చేస్తే అంటే డబల్కి డబల్ లాభం వస్తుంది మీకు. అలాంటి రేంజ్లో మన దగ్గర ఈ కలర్ చూడండి, 1 2 3 4 14 కలర్స్ ఉంది. అలాంటివి 14 కలర్ ఇచ్చేస్తాం మీకు. మీరు టెన్షన్ పడకూడదు, ఒక్కసారి స్టోర్కి విజిట్ అవుతుంది కదా, అప్పుడు మీకు తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా ఒక్కసారి మనకి స్టోర్కి విజిట్ అవ్వండి. ఇవి చూడండి, షాడో స్టోన్తో సహా సూపర్ కలెక్షన్ ఉంది. జస్ట్ 70 రూపీస్. 70 రూపీస్లో కలర్ రేంజ్ కావాలంటే కలర్ రేంజ్ చూడొచ్చు. ఇది multi colour, gold colour, gold white colour, అది ర్యాంబో కలర్, షాడో కలర్. దీని తర్వాత ఈ చిన్నపిల్లలకి ఇంకొకటి, అది ఇప్పుడు చాలామంది చాలా కస్టమర్ లైక్ చేస్తారు అలాంటివి ఐటమ్స్. చాలా ఇప్పుడు నడుస్తుంది ఈ ఐటమ్స్, చాలా ఫాస్ట్ మూవబుల్ ఐటమ్ ఉంది. ఇవి చూడండి ఎంత సూపర్ ఉంది, ఎంత క్యూట్నెస్ ఐటమ్ ఉంది, ఎంత బాగుంది. జస్ట్ మీకు 80 రూపీస్కి సెట్ పడతాయి కేవలం. అంతకుముందు 70 రూపీస్ చూపించారు, ఇది 80 రూపీస్కి పడతాయి. బాక్స్ 480 రూపీస్కి ఉంది. ప్రీమియం ఐటమ్ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఐటమ్ డిజైన్ ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చూడండి మీరు, ప్యారెట్ గ్రీన్, పిస్తా, ఎల్లో, రమ గ్రీన్, మల్టీ, దీంట్లో గోల్డ్, మెరూన్, రాణి పింక్, అన్ని కలర్ ఆప్షన్ ఉంటుంది. ఒక 20 కలర్ ఆప్షన్ ఉంటుంది. ఒక్కొక్క డిజైన్లో మీరు ఖచ్చితంగా మీరు తీసుకునేటప్పుడు 20 కలర్ ఖచ్చితంగా మినిమం మీకు దొరుకుతాయి. లేట్ చేయకుండా ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు తెలుస్తుంది మీకు అలాంటివి రేంజ్. ఇవి చూడండి ఎంత బాగుంది, ఎంత క్యూట్నెస్ ఉంది, జబర్దస్త్ ఐటమ్ ఉంది. గ్లాస్ బ్యాంగిల్స్ పైన ఉంది. రెడ్డి కస్టమర్, తెలుగు కస్టమర్ చాలా లైక్ చేస్తారు అలాంటివి రేంజ్లో మన దగ్గర బోల్డ్ మోడల్ ఉంది, బోల్డ్. ఇవి చూడండి గోల్డ్ స్టోన్ అప్పుడు మీకు వైట్ స్టోన్, ఇవి గోల్డ్ స్టోన్. జస్ట్ 33 రూపీస్కి, 33 రూపీస్కి కేవలం మీకు 4 బ్యాంగిల్స్ పడుతుంది. ఇవి చూడండి ఇలా బాగుంటుంది, ఎలా కలెక్షన్ ఉంది, వావ్, జబర్దస్త్ డిజైన్స్ ఉంటాయి. రెడ్ గ్రీన్ కాంబినేషన్ ఉండి తెలంగాణ వాళ్ళ ఎక్కువ లైక్ చేస్తారు రెడ్ అండ్ గ్రీన్కి, ఎక్కువ ప్రొఫెషన్ ఇస్తారు రెడ్ అండ్ గ్రీన్కి. ఇవి చూడండి ఎంత సూపర్ ఉంది, గోల్డ్ మెటల్ పైన ఉంటుంది. కేవలం మీకు 80 రూపాయలకి 40 పడతాయి, 40 రూపాయలు జత పడతాయి. 40 రూపీస్కి జత మీరు డబల్ టిబల్ రేట్కి సేల్ చేసుకోవచ్చు. అంతా కూడా సూపర్ కలెక్షన్ ఉంది, అంతా కూడా గ్రాండ్ ఫుల్ ఐటమ్ ఉంది. ఒక్కసారి కస్టమర్ మీరు ఒక్కసారి మన విజిట్ అవుతారు, ఇప్పుడు బాక్స్ టు బాక్స్ తీసుకోవాలి, ఎన్ని బాక్స్ కావాలంటే ఎన్ని తీసుకోవచ్చు మీరు. ఇవి చూడండి ఎంత జబర్దస్త్ ఐటమ్ ఉంది. ఇప్పుడు ఈ రంజాన్ సీజన్కి అలాంటివి డిజైన్ మీకు చాలా బాగా యూస్ పడుతుంది, చాలా బాగా సేల్ అవుతుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ కావాలంటే కలర్ కాంబినేషన్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇవి చూడండి, గోల్డ్ కావాలంటే గోల్డ్ కూడా దొరుకుతాయి, సిల్వర్ కావాలంటే సిల్వర్. ప్రతి ఒక్క ఐటెంలో రేంజెస్ మాత్రం మనకి దగ్గర ఎవ్రీ టైం మీకు అవైలబుల్ ఉంటుంది. అలాంటివి కలెక్షన్ ఎంత జబర్దస్త్ ఉంటాయి, ఎంత బాగుంది చూడండి. ఈ చూడండి ఈ విధంగా మాత్రం పల్స్ ఐటమ్ ఉంది, సూపర్గా ఉంటుంది ఈ సీజన్కి.
షాడో స్టోన్తో సహా పల్స్ వర్క్ ఉంటుంది. సైడ్లో ర్యాంబో బాల్ చైన్స్ ఉంటుంది, గోల్డ్ మెటల్ ఉంటుంది, సైజ్ అన్నీ వస్తుంది. బాక్స్లో చాలా సూపర్ ఉంటుంది. ప్రైస్ కేవలం మీకు 80 రూపాయలు ఉంటుంది, 40 రూపీస్ జత. అలాంటివి మన ప్రైస్లో ఛాలెంజ్ ఉంటుంది. మీరు హైదరాబాద్లోనే అలాంటి ప్రైస్ మీరు ఇక్కడ కనుక్కోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, మార్కెట్లో చూపించండి. అలాంటి వెరైటీ ఈ ప్రైస్లో ఎవరైనా ఇస్తారు అంటే. ఇంకా దీంతో పాటు మీకు కలర్ ఆప్షన్ చూడండి, కలర్ ఆప్షన్ కూడా ఇస్తున్నాం, సైజ్ ఆప్షన్ కూడా ఒక్కొక్క బాక్స్లో అన్ని సైజ్ ఆప్షన్ ఇస్తున్నాం. ఎంత బాగుంది, ఎంత సూపర్ ఉంటుంది. మళ్ళీ ఇంకా ఏం కావాలా? అలాంటి వెరైటీ మీరు పెడితే మీ షాప్లో అంటే డబల్ టిబం లాభం ఉంటుంది. షాడో స్టోన్ మొత్తం అమెరికన్ డైమండ్ స్టోన్ ఉంటుంది. ఎంత క్యూట్నెస్ the variety ఉంటుంది, ఎంత ఫినిషింగ్ ఉంటుంది, సూపర్ కలెక్షన్. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు ఇప్పుడు మీకు తెలుస్తుంది ఐడియా ప్రైస్ కోసం. ఇవి అయిపోయిన తర్వాత ఇవి చూడండి, ఈ విధంగా మాత్రం ఇవి చూడండి, రోజ్ గోల్డ్ ఐటమ్. మార్కెట్లో మీరు డ్రెస్ తీసుకొని మార్కెట్లో తిరిగితే అంటే అలాంటివి రేంజ్ దొరకవు మీకు. చూడండి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 150, 200, 120, 180 లేదు మేడం, కేవలం 20 రూపీస్కి జత, 40 రూపీస్కి 4 బ్యాంగిల్స్. అలాంటివి రేంజెస్ ఉన్నాయి, అలాంటివి డిజైన్స్ ఉన్నాయి. చూడండి ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. దీంట్లో మీకు A to Z sizes ఉంటుంది. ఒక్కొక్క బాక్స్లో కలర్ కాంబినేషన్ కావాలంటే కలర్ కాంబినేషన్ కూడా దొరుకుతాయి. కేవలం మీకు చాలా తక్కువ ప్రైస్. ఇది బాక్స్ వచ్చేసి మీకు 480 రూపీస్కి ఉంటుంది. 12 సెట్స్ ఉంది దీంట్లో. అయిపోయిన తర్వాత ఇవి చూడండి, ఈ విధంగా మాత్రం మీకు కటింగ్ బ్యాంగిల్స్ ఉంది. సైడ్లో మీకు కటింగ్ వస్తుంది, పైన మీకు ర్యాంబో స్టోన్స్ వస్తుంది. దీంతో పాటు మీకు 1 డాట్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఈ విధంగా మాత్రం చూడండి, షాడో స్టోన్. మార్కెట్లో మీరు గోల్డ్ షాడో స్టోన్లో అంటే షాడో మెటల్ పైన షాడో స్టోన్ షాడో ఐటమ్ ఉంటుంది. సూపర్ కలెక్షన్, సూపర్ డిజైన్. ఇవి ఇప్పుడు కొత్త ఐటమ్స్ ఉంటాయి, కొత్త బీట్స్ అనమాట, కొత్త బీట్స్. అలాంటివి రేంజెస్లో మన దగ్గర బోల్డ్ ఐటమ్స్ ఉంది. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అప్పుడు అవుతుంది కదా, అప్పుడు మీకు తెలుస్తుంది. అలాంటివి రేంజ్లో కుందన్ వర్క్తో సహా మీకు మిర్రర్ వర్క్ ఉంది, 0 పాయింట్ స్టోన్ ఉంది. చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా సేల్ అవుతుంది ఈ రంజాన్ ఫెస్టివల్లో. అలాంటివి రేంజ్ మీరు పెడితే అంటే సూపర్ సేల్ ధమాకా అవుతుంది మీకు. ఇవి చూడండి, చూడండి, వావ్, ఎక్సలెంట్ వెరైటీ. ఈ విధంగా మాత్రం చూడండి ఎంత బాగుంది, ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. జస్ట్ మీకు కేవలం పడితే 100 రూపీస్కి. అయితే ఈ మార్కెట్లో మీకు అలాంటి ప్రైస్ 110 రూపీస్కి పడితే ఈ మార్కెట్లో అలాంటి ప్రైస్ ఇక్కడ దొరకవు మీకు. ఇది ఛాలెంజ్ అనమాట మనది. మీరు చూసుకోండి. పల్స్ ఐటమ్తో సహా మీకు పల్స్ ఐటమ్ కావాలంటే పల్స్ ఐటమ్ కూడా ఉంది. దీంట్లో వైట్ గోల్డ్ వైట్ కలర్ కావాలంటే కలర్ కాంబినేషన్ కూడా దొరుకుతాయి. ఒక్కసారి స్టోర్కి విజిట్ అవుతుంది, అప్పుడు మీకు తెలుస్తుంది మన దగ్గర ఏంటిది ఉంటుంది, ఎలా పడుతుంది మీకు. డబల్ టీబమ్కి మీరు సేల్ చేసుకుందు అంత లాభం ఐటమ్ ఉంటుంది. ఇవి చూడండి ఎంత క్యూట్నెస్ ఉంటుంది ఐటెంలో, ఎంత ప్రొఫెషన్ చేస్తారు. రెడ్డి కస్టమర్ ఎక్కువ లైక్ చేస్తారు. వాళ్ళ 4 బ్యాంగిల్స్ కూడా వేసుకుంటారు, 2 బ్యాంగిల్స్ కూడా సగంకి సగం ప్రాఫిటబుల్ ఉంటుంది. అలగ్ అలగ్ కూడా సేల్ చేయొచ్చు. మీకు డస్ట్ పడుతుంది 110 రూపీస్కి పడతాయి.
110 రూపీస్కి మీకు సెట్ పడతాయి మొత్తం. మీరు 100 రూపీస్కి ఈ సెట్ 4 బ్యాంగిల్స్ సేల్ చేసి 100కి జత సేల్ చేసుకోవచ్చు. అంత ఐటమ్ ఉంటుంది, ఎంత గ్రాండ్ ఫుల్ సూపర్ కలెక్షన్ ఉంటుంది. ఒక్కసారి స్టోర్కి విజిట్ అప్పుడు అవుతుంది, అప్పుడు మీకు ఐడియా వస్తుంది ఎలాంటివి రేంజెస్ ఉంది, ఎలాంటివి వెరైటీస్ ఉంది. అయితే మన దగ్గర మనం ఈ వీడియోలో అంటే కేవలం లిమిటెడ్గా వెరైటీ చూపిస్తబోతున్నాం మీకు. స్టోర్కి, మన స్టోర్కి ఒక్కసారి మీరు ప్లాన్ చేసుకుంటారు కదా, అప్పుడు మీకు తెలుస్తుంది యాక్చువల్గా ఏముంటుంది, పర్ఫెక్ట్ ఏముంటుంది. సో మన దగ్గర షాప్లో అంటే rubber band, hair band, hair clip, bangle, jewellery, clip, clutcher ఎంత గ్రాండ్ఫుల్ ఉంటాయి చూడండి, ఎంత బాగుంది, ఎంత క్యూట్నెస్ ఉంటుంది ఈ ఐటెంలో. స్టోర్ చూడండి మీరు ఎంత బాగుంది, ఎంత పెద్ద స్టోర్ ఉంటుంది. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అవుతుంది కదా, అప్పుడు మీకు తెలుస్తుంది. సూపర్ కలెక్షన్, సూపర్ డిజైన్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇయర్ రింగ్స్ కావాలంటే ఇయర్ రింగ్స్ దొరుకుతాయి, మీకు రబ్బర్ బ్యాండ్ కావాలంటే రబ్బర్ బ్యాండ్ దొరుకుతాయి, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ దొరుకుతాయి, దండలు కావాలంటే దండలు దొరుకుతాయి. ఇక్కడ టిక్ టిక్స్ కావాలంటే టిక్ టిక్స్ దొరుకుతాయి, రబ్బర్ బ్యాండ్ కావాలంటే రబ్బర్ బ్యాండ్ దొరుకుతాయి, క్లిప్, క్లచర్ అన్ని వెరైటీ హోల్సేల్ ధరలో మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీ బట్టి ఎవ్రీ ఐటమ్స్ ఉంది. ఒక్కసారి మన కోసం, మన స్టోర్ కోసం మీరు ఒకసారి మళ్ళీ మీకు అడ్రస్ చెప్తాం. గోషామహల్ తోప్ఖానా మస్జిద్, మస్జిద్ అపోజిట్ సెకండ్ ఫ్లోర్లో మన స్టోర్ ఉంది. స్క్రీన్ పైన ఒక నెంబర్ నడుస్తుంది కదా, ఈ నెంబర్ పైన మీరు కాంటాక్ట్ చేస్తే అంటే మళ్ళీ మన స్టోర్కి మీరు ఒక్కసారి విజిట్ అవుతుంది. విజిట్ అవ్వండి. విజిట్ అయితే ఖచ్చితంగా మన వీడియోకి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటాయి కదా, ఈ నెంబర్ తోటి మనకి వీడియో కాల్ చేసి.